హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని మాటలు నిత్య జీవపు ఊటలు, సజీవ దేవుని వాక్కులు మన శాంతి మీకు ఇచ్చును. మీ ఆత్మదాహము తీర్చును పరమాత్మ చెంతకు నిన్ను చేర్చును, నిన్ను చేర్చును, నిన్ను చేర్చును.
దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నా. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నా. దేవుని బిడ్డలారా, మనము ప్రతి నెల మొదటి ఆదివారమున యోహాను సువార్తను ధ్యానం చేస్తూ ఉన్నాం. మనము ఈరోజు యోహాను సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాలు ధ్యానం చేయబోతూ ఉన్నాము. ఇందులో మనము ముఖ్యంగా గమనించే విషయం ఏంటంటే, కొందరు అంటే లేవీలు, పరిసయ్యులు ఒక గుంపు బాప్తీసమిచ్చు యోహాను దగ్గరకు వచ్చి నువ్వెవరవు అని అడిగిన దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, తాను ఎవరో కాదో తాను ఎవరో సమాధానం చెప్పాడు. చెప్పండి, తాను ఎవరు కాదో తాను ఎవరో చెప్పాడు. అదే మన అంశం ఇప్పుడు. తాను ఎవరు కాదో మూడు విషయాలు చెప్తాడు, తానెవరో రెండు చెప్తాడు, మొత్తం కలిపితే ఐదు. ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె వెరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ బాప్తీసమిచ్చు యోహాను గారు తాను ఎవరు కాదో మూడు విషయాలు చూద్దాం. మొదటి విషయం పంతొమ్మిది ఇరవై వచనాలు.
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీయులను యోహాను నొద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే. అతడు ఎరుగననక ఒప్పుకొ
ఆగమ్మ. యాజకులు లేవీలు వచ్చారు. యాజకులు లేవీలు అడిగినప్పుడు నువ్వెవరవని అతను అక్కడ ఒక మాట ఉంది, నేను ఎరుగుననక. ఉందా మాట ఉందా? నేను ఎరుగుననక. నేను ఎరుగుననక అంటే ఏంటి అర్థం? నేను ఎరుగుననక అంటే అర్థం ఏంటి? చూడండి, సహజంగా బైబిలు గ్రంథములో ఇలాంటి సందర్భాలు మనకి ఎక్కడన్నా ఉన్నాయా? అంటే యేసు ప్రభువుని ఎరగను అని చెప్పిన సందర్భం ఏమైనా ఉందా మనకు బైబిల్లో? ఎవరైనా అన్నారా యేసు ప్రభు నేను ఎరగను అని అన్న ఎవరైనా అన్నారా? ఎవరన్నారు చెప్పగలరు? ఇంకా ఎవరన్నారు? యేసు ప్రభువుని నేను ఎరగనని ఎవరన్నారు? యోహాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు గమనించండి. యోహాను రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు గమనించండి.
ఇప్పుడు వీడేలాగు చూచుచున్నాడో ఎరుగము. ఎవడు వీని కన్నులు తెరిచినో అదియో మేమెరగము. వీడు వయసు వచ్చినవాడు, వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనగలడని.
ఇక్కడ గమనించండి, పుట్టుకతోనే గుడ్డివాడు యేసు ప్రభు అతన్ని బాగు చేశాడు. ఆ దినాలలో సమాజ మందిరములో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏంటి ఆ రూల్స్ అంటే, యేసు ప్రభువుని ఎవరు బహిరంగంగా ఒప్పుకోకూడదు. అలా ఒప్పుకుంటే వాళ్ళని ఏం చేస్తారు? వెలివేస్తారు. అందుకు వీళ్ళు భయపడ్డారు. ఎవరు? తల్లిదండ్రులు భయపడి ఏం చెప్తున్నారంటే, అమ్మా నీ కొడుక్కి కళ్ళు వచ్చాయి, ఎలా వచ్చాయో చెప్పగలరా అని అడిగారు. ఎవరు? యూదా పెద్దలు. ఆమె ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, మేము ఎరగము అన్నారు. ఇది కరెక్ట్గానే చెప్పారా ఆన్సర్? తప్పు చెప్పారా? ఎరగము అని కరెక్ట్గా చెప్పారా? ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఎరగము అని ఎందుకు అనాల్సి వచ్చింది వాళ్ళు? యేసు ప్రభువు కంటే వాళ్ళ యొక్క సమాజ మందిరములో విలువ. చూడండి, ఈ దినాల్లో చాలామంది యేసును ఎరగను అనడానికి తెలియక ఎరగనంటే దేవుడు దాన్ని ఒప్పుకుంటాడు.
కానీ తెలిసి ఎందుకు ఎరగనంటున్నారంటే సమాజంలో నుంచి ఏం చేస్తారు? వెలివేస్తారు. కులములో నుంచి ఏం చేస్తారు? వెలివేస్తారు. ప్రభు అన్నాడు, భూమి మీద మీలో ఎవరైనా నా విషయంలో సిగ్గుపడితే నేను దూతలతో వచ్చినప్పుడు మీ విషయంలో కూడా సిగ్గుపడతాను అన్నాడు. కాబట్టి యోహాను ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రాణం పెట్టడానికైనా మనం సిద్ధపడాలి, కానీ యేసు ప్రభువును ఎరగనని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మన స్పిరిచువల్ స్టాండర్డ్ మనకు అర్థం కాకపోతే మనం మోసపోతాం సుమా. అందుకే నా స్థాయి ఏంటో నాకు తెలియాలి. దేవుడు మనకు మధ్య మధ్యలో ఎందుకు పరీక్షలు పెడతాడంటే నా విశ్వాస పరిమాణం ఏంటో నాకు తెలియాలి. ఓకే, ఇందులో త్రీ పాయింట్స్ ఉన్నాయి. మన అంశం గుర్తుంది కదా, చెప్పండి మన అంశం ఏంటి? యోహాను తాను ఎవరు కాదో తాను ఎవరో చెప్తున్నాడు. మొదట త్రీ పాయింట్స్ తాను ఎవరు కాదో చెప్తాడు. పాయింట్ వన్, నేను క్రీస్తును కాను అంటాడు. అంటే ఈ పదం ఎందుకు వచ్చింది అసలు చెప్తాను వినండి. చదువు నాన్న, సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదహారో వచనం.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను.
ఆగండి. మీరు చదివిన ఈ ప్రవచనము యేసుక్రీస్తు గురించి. మా వింటున్నారా జాగ్రత్తగా? ఏమన్నాను? మీరు చదివిన సమూయేలు ఈ రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం పదహారవ వచనము యేసు ప్రభు గురించిన ప్రవచనం అది. అంటే ఇశ్రాయేలీలు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? మెస్సియా, క్రీస్తు అభిషక్తుడు. అది హెబ్రీ భాషలో మెస్సియా. ఓకే, ఏమన్నారు? మెస్సియా. మనం క్రీస్తు అంటున్నాం, బట్ మీనింగ్ ఏంటి? అభిషక్తుడు, మెస్సియా. సో వాళ్ళు మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నారు. అందుకని వీళ్ళు ఏమన్నారంటే నువ్వు క్రీస్తువా అన్నారు. దానికి ఈయన ఏమంటున్నాడు? నేను కాను అంటున్నాడు. వినండి, మెస్సయ్య వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి వినండి. హోషేయ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం. హోషేయ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం.
తరువాత ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు.
హోషేయ గ్రంథం హోషేయ రాసే నాటికి దావీదున్నాడా? హోషేయ ప్రవక్త హోషేయ అనే ఈ గ్రంథాన్ని వ్రాసే నాటికి దావీదున్నాడా? మరి దావీదు దగ్గర విచారణ ఎలా చేస్తారు? నోట్ this point ఎవరైనా.
ఇప్పుడు దావీదు దగ్గర విచారణ చేయాలంటే అప్పుడు రాజుగా ఉండాలి కదా. మరి దావీదు ఉన్నాడా? లేడు. ఇప్పుడు వినండి, ఇక్కడ దావీదు యొద్ద అంటే క్రీస్తు యొద్ద అని అర్థం. ఎందుకు? క్రీస్తు ఏమన్నారు? దావీదు కుమారుడు, నీ సింహాసనం నిత్యము. ఎవరి సింహాసనం? ఆ దావీదు వంశములో నుండి రాబోతున్న యేసుక్రీస్తు సింహాసనం. కాబట్టి ఇక్కడ నేను క్రీస్తును కాను అని ఒప్పుకోవడంలో ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు అనే ఒక ఆయన ఉన్నాడు అంటే ఆరు నెలలు తేడా ఎవరికి? యోహానికి యేసుక్రీస్తుకి. కాబట్టి ఈయన ఏం చేస్తున్నాడు? మీరు ఎదురు చూస్తున్న క్రీస్తును నేను కాదు. అది యోహాను గారు మనకు నేర్పిన మొదటి పాఠం, పాయింట్ వన్. పాయింట్ టూ, ఆ తరువాత వాళ్ళు అడిగారు, మరి నువ్వెవరివి? క్రీస్తువు కాదు, మరి ఇంక నువ్వెవరివి? రెండోది అడుగుతున్నారు, ఏలియావా? నో, నేను ఏలియాను కాను. ఏలియా కూడా ఎందుకు వచ్చింది ఇప్పుడు? మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం ఐదవ వచనం.
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును.
అది ఏలియా యేసు ప్రభు ఈ భూమి మీద రెండు సార్లు అడుగు పెట్టాలి. ఫస్ట్ టైం ఎందుకు అడుగు పెట్టాలంటే సాల్వేషన్ కొరకు, రక్షణ కొరకు. మానవ జాతిని ఏం చేయాలి? ఆయన రక్షించాలి. రక్షించాలి అంటే ముందు ఏం చేయాలి? మానవుడిగా రావాలి, చనిపోవాలి, మళ్ళీ తిరిగి లేయాలి. సెకండ్ కమింగ్ ఏంటంటే మహిమ శరీరములో అడుగుపెట్టిన ఆయనే వస్తాడు. ఆయన అందరూ చూస్తారు, రొమ్ము కొట్టుకుంటారు. అప్పుడు భూమి మీద పాపి అనే వాళ్ళు ఇంకెవరు ఉండరు. మొత్తాన్ని దేవుడు ఏం చేస్తాడు? తీసేస్తాడు. పరిశుద్ధతే ఉంటుంది, పాపానికి చోటు ఉండదు. ఇక్కడ అది రాకమునుపు ఏం జరగాలి? రక్షణ కార్యము జరగాలి. అంటే దేవుడు ఎలా రావాలి భూమి మీదకి చెప్పండి? సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తదరక్తం పరమాత్మే పుణ్యదాన బలి. మానవుడు జన్మ పాపి, కర్మ పాపి, పితృల పాపి, భవిష్యత్ పాపి. టోటల్ ఈ సిన్ని ఏం చేయాలి? దేవుడు రిమూవ్ చేయాలి, దాన్ని తీసివేయాలి. ఎలా? దేవుడు మరణ శాసనము వ్రాశాడు. మరణ శాసనము రాసిన వాడు బ్రతికితే అది చెల్లదు. మరి ఆయన ఏమవ్వాలి? మరణ శాసనం రాసిన వాడు ఏమవ్వాలి? చనిపోవాలి. మరి చనిపోవాలంటే దేవుడు ఎవరు? ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపి చనిపోతాడా? ఇంపాసిబుల్. మరి ఆత్మస్వరూపైన దేవుడు చనిపోవాలంటే ఏం ధరించుకోవాలి? దేహం. అట్లా దేహాన్ని ధరించుకొని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
అయితే యేసు ప్రభు దేహాన్ని ధరించుకొని లోకానికి వచ్చినప్పుడు నేనే పరలోకం నుండి దిగివచ్చిన దేవుణ్ణి అంటే యూదులు నమ్మరు. మరి నమ్మాలంటే ఎవరు చెప్పాలి ఈయన గురించి? అది ప్రవక్త చెప్పాలి, ప్రవక్త చెప్పాలి. అందుకు నేను ఎవరిని పంపిస్తాను? యేసు ప్రభు కంటే ముందు ఏలియాను పంపిస్తాను. ఇంతకీ ఏలియా ఎవరో తేలాలి ఇప్పుడు మనకు. ఎవరు ఏలియా? లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం.
మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళెను గనుక నీకు సంతోషమును మహా.
చాలు చాలు చాలు. మీకు ఇప్పుడు ఒక అర్థమైందా? మలాకి నాలుగు ఐదులో, లూకా ఒకటి పదిహేడులో ఒకే వర్డ్స్ మీరు క్యాచ్ చేయగలిగారా? ఏమున్నది అక్కడిక్కడ? అక్కడున్న ఏలియా ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఇక్కడ ఏలియా అంటే వినండి, ఆత్మ శక్తి అంతే, that's all. ఏలియా యొక్క ఆత్మ, ఏలియా యొక్క శక్తి. మరి దీన్ని ఎవరు కన్ఫర్మ్ చేశారు? ఏలియా ఆల్రెడీ వచ్చాడు, అన్ని చక్కపరిచాడు, ఆయన చంపేశారు అని ఎవరు చెప్పారు? సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు. చూడండి మత్తయి సువార్త, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు.
వారు కొండ దిగి వచ్చుచుండగా మనుష్య కుమారుడు మృతులలో నుండి లేచు వరకు ఈ దర్శనము మీరు ఎవరితోనూ చెప్పకుడని యేసు వారికి ఆజ్ఞాపించెను. అప్పుడు ఆయన శిష్యులు, ఈలాగైతే ఏలియా ముందుగా రావలనని శాస్త్రులు ఎందుకు చెప్పుచున్నారని ఆయన అడిగిరి. అందుకైన, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టినను మాట నిజమే, అయినను ఏలియా ఇదివరకే వచ్చెను, వారతనిని ఎరుగక తమకిష్టము వచ్చినట్టు అతని ఎడల చేసిరి. మనుష్య కుమారుడు కూడా అలాగే అలాగే వారి చేత శ్రమలు పొందబోవుచున్నాడని మీతో చెప్పుచున్నాననెను. అప్పుడు ఆయన బాప్తిజం ఇచ్చు యోహానును గూర్చి తమతో చెప్పెనని శిష్యులు గ్రహించిరి.
అయిపోయిందా? సింపుల్. ఇప్పుడు ఎవరు ఏలియా? ఏలియా అంటే ఆయన చనిపోయి మళ్ళీ పుట్టాడని అర్థం. అలా అయి ఉంటే ఈయనేమనాలి? అది సూపర్, నేనే ఏలియాను అని ఉండాలి. ఏమంటున్నాడు? నేను ఏలియాను అంటే అర్థం చెప్పండి ఇప్పుడు. ఆయన ఆరోహణమై పరలోకం వెళ్ళిన ఏలియా తిరిగి వచ్చినట్టు నేను రాలేదు, ఆ ఏలియాను నేను కాదు. మూడు, మరి నువ్వు ఆ ప్రవక్తవా? కాను. ఆ ప్రవక్తవా? కాను. ఎవరు ఆ ప్రవక్త? ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
వారి సహోదరులో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటల నుంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును.
విన్నారు కదా?
ఎవరిని పుట్టిస్తాడని చెప్పాడు ప్రవచనం మోషే గారు? నా వంటి ప్రవక్త. ఇంతకు ఆ ప్రవక్త ఎవరు చూద్దాం. అపొస్తలుల కార్యం మూడో అధ్యాయం ఇరవై రెండు, ఏడో అధ్యాయం ముప్పై ఏడు,
మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను.
ఏడు ముప్పై ఏడు.
నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇశ్రాయేలీయులతో చెప్పిన మోషే ఇతడే.
ఇప్పుడు మీకు అర్థమైపోయిందా ఎవరైనా? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు గురించి వీళ్ళు వివరిస్తున్నారండి. వింటున్నారా? మూడో అధ్యాయంలో ఎవరు చెప్పారు? మూడో అధ్యాయంలో పేతురు మాట్లాడుతున్నాడు, ఏడో అధ్యాయంలో స్తెఫను మాట్లాడుతున్నాడు. ఏమని? ఓ ఇశ్రాయేలీలారా, మనకు ఉన్న గ్ర పాత నిబంధన గ్రంథములో మనము ఇష్టపడే మోషే ప్రవచించాడే, ఆ ప్రవచనం నెరవేరింది అని చెప్తున్నాడు. ఎవరి విషయంలో? యేసుక్రీస్తు విషయంలో. వింటున్నారా జాగ్రత్తగా? ఎప్పుడు చెప్పాడండి మోషే? మోషే ఎప్పుడు చెప్పాడండి? యేసు ప్రభు ఎప్పుడు వచ్చాడు భూమి మీదకి? చాలా సంవత్సరాలు గడిచింది కదా. అంటే మన ప్రభు ఎవరండి? ముందు చెప్తాడు, తర్వాత చేసి చూపిస్తాడు. ఎంత మంచి దేవుడండి. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదో వచనం.
మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు, నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు.
విన్నారా? మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించినట్లు.
నాకు ముందుగా ఏ దేవుడునూ నిర్మింపబడలేదు,
విన్నారా? నాకు ముందు ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తరువాత ఏ దేవుడు ఉండడు.
నా తరువాత ఏ దేవుడు నుండడు. నేను నేనే యెహోవాను.
నేను నేనే. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు? ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారో చెప్తాను, బాగా వినండి. ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతున్నాడు ప్రవక్త. ఓ ఇశ్రాయేలీలారా, దేవుడు మిమ్మల్ని ఏం చేశాడు? ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఏం చేశాడు ఆయన? ఆయన ఎవరో మీకు ఆయన బయలుపరుచుకున్నాడు. ఐగుప్తీ దేశంలో అద్భుతాలు చేయలేదమ్మా, ఎందుకు చేశాడు? ఇప్పుడు ఐగుప్తీలో ఉన్న దేవతలు ఒకవేళ దేవుడై ఉంటే ఈ ప్రభువు అద్భుతాలను ఏం చేయాలి? ఆ దేవతలు ఓవర్టేక్ చేయాలి కదా, చేశారా? అంటే వీళ్ళు చేసి ప్రభువు చేసిన అద్భుతాలు వాళ్ళు చేయగలిగారా? చేయలేదంటే అర్థం ఏంటి? దేవుడు దేవుడు మాత్రమే చేయగలిగినవి ఉన్నాయి, ఇంకా ఇవి ఎవరు చేయలేరు.
అర్థమవుతుందా? యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం
చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకొనిడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడనూ లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడనూ లేడు.
చదువమ్మా.
నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనెదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను.
విన్నారా? ఆది నుండి నేనే కలగబో వాటన్నిటినీ.
నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను.
ఇప్పుడు చెప్పండి, ఆదిలో ఏం చెప్పాడో అదేనా జరిగింది? ఇప్పుడు ఆదిలో ఏం చెప్పాడు? ఇప్పుడే కదమ్మా వరుసగా విన్నారు. ఆ ప్రవక్త ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో చెప్పింది నెరవేరిందా? ఆ ప్రవక్త ఎవరమ్మా? యేసుక్రీస్తు. అది నెరవేరింది కదా. అట్లా దేవుడు మొదటి నుంచి ఏం చెప్తున్నాడో అవన్నీ నెరవేరాయా? నెరవేరాయి. ఇప్పుడు యేసు ప్రభు మనకేం చెప్పాడు చెప్పండి? మన అందరికీ ఏం చెప్పాడు? మీ హృదయములను కలవరపడనీకండి, దేవుని యందు విశ్వాసం ఉంచిన మీరు. అంటే పాత నిబంధన అంతా మనం ఎవరిని చూస్తాం? యావే, అడోనాయ్, యెహోవా. అంటే తెలుగులో ఉన్నవాడు, అనువాడు లేదమ్మా, అది తెలుగులో తప్పు రాశారు. ఉన్నవాడు, that's all. అనువాడు లేదు, ఓన్లీ ఉన్నవాడు. వినండి దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు క్యాచ్ చేయండి. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు? దేవుని యందు విశ్వాసం ఉంచిన మీరు నా యందు. అంటే ఇప్పుడు ఎలా ఉన్నాడు ఈయన? పాత నిబంధనలో ఏ యెహోవాగా మీరు చూశారో, ఏ యావేగా మీరు చూశారో, ఇప్పుడు నేను శరీరధారిగా వచ్చిన యేసుని నన్ను నమ్మండి. అంటే ఏమన్నాడు? నేనుండు స్థలములో మీరుండులాగున నేను వెళ్ళి మీకు స్థలము, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో నేను నేను వచ్చి మరలా మిమ్మల్ని తీసుకెళ్తాను. వాహ్! మీకు ఎవరికి ఇల్లు లేకపోతే హ్యాపీగా ఉండండి, మీకు ఆల్రెడీ ఇల్లు కట్టేశాడు ఆయన. ఇప్పుడు వరకు ఏం నేర్చుకున్నాం? యోహాను తాను ఎవరు కాదో నేర్చుకున్నాం. ఇప్పుడు ఏం నేర్చుకోబోతున్నాం? తాను ఎవరు. ఫోర్త్ వన్, నాలుగో పాయింట్. నాలుగో పాయింట్ చూడండి. మొదట పంతొమ్మిది ఇరవై వచనాలు చూసాం, తర్వాత ఇరవై ఒకటో వచనం చూసాం, తర్వాత ఇరవై రెండు చూసాం, ఇప్పుడు ఇరవై మూడు చూస్తున్నాం. ఇరవై మూడో వచనం స్టార్ట్.
అందుకతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభువు త్రోవ సరాళము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పెను.
ఎక్కడ చెప్పాడు మా యెషయా గారు? చూడండి, యెషయా గ్రంథము నలభై అధ్యాయము మూడవ వచనం.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాళము చేయుడి.
ఓకే, ప్రవచనం. ఇప్పుడు ఇక్కడ టూ పాయింట్స్ ఉన్నాయి, క్యాచ్ చేయండి. ఇరవై మూడవ వచనంలో పాయింట్ వన్ ఏమని చెప్పుకుంటున్నాడు? ప్రభువుకు స్వరమును మాత్రమే. ఫోర్త్ వన్, తను ఎవరని చెప్పుకుంటున్నాడండి? ప్రభువుకి స్వరం. నా ప్రశ్న బాగా వినండి.
స్వరము గొప్పదా, వాక్యం గొప్పదా? మళ్ళీ అడుగుతున్నా, స్వరము గొప్పదా, వాక్యం గొప్పదా? మీరు చెప్పండి. స్వరము గొప్పదా, వాక్యం గొప్పదా? నేను ఎప్పుడైతే రెండు మూడు సార్లు అడిగానో మీ వాయిస్ డౌన్ అయిపోతుంది. ఎందుకు? నేను చెప్పింది తప్పేమో అని. అందుకే మీకు ఏది తెలుసో దాని మీదే ఉండండి, దాటి వెళ్ళిపోకండి, వినండి. రెండోది, స్వరం విలువైందా, వాక్యం విలువైందా? మొదటిది, మొదటి ఏం చెప్పాను? స్వరం గొప్పదా, వాక్యం గొప్పదా? వాక్యం విలువైందా, స్వరం విలువైందా? వాక్యాన్ని బట్టి స్వరానికి విలువ వచ్చిందా, స్వరాన్ని బట్టి వాక్యానికి విలువ వచ్చిందా? అదే చెప్తున్నాడు యోహాను. ఒరే పిచ్చోళ్ళారా, నేను జస్ట్ యేసు ప్రభుకు ఒక స్వరాన్ని మాత్రమే. వండర్ఫుల్ వాడండి. ఏంటి స్వరం? మార్కు సువార్త ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఏంటి స్వరం?
బాప్తిజం ఇచ్చే యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారుమనసు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచూ వచ్చెను.
అదండి స్వరం. చెప్పండి. పాపక్షమాపణ నిమిత్తం, మారు మనస్సు నిమిత్తం బాప్తీసమును ప్రకటించుటయే ఆయన స్వరం. అమ్మా, దేవుడు మనకేమిచ్చాడు చెప్పండి? ఇప్పుడే చెప్పాను కదా తల్లి, స్వరం. స్వరం దేవుడు మనకిచ్చిన వరం. చెప్పండి అందరు, స్వరం దేవుడు మనకిచ్చిన వరం. ఈ స్వరాన్ని ఏం చేయకూడదు మనం? ఎంత చక్కగా చెప్పాడండి. ఫిఫ్త్ వన్, ఐదో పాయింట్తో ముగించుకుందామండి ఈనాటి పాఠాన్ని. ఓకే, చదువు పాప. ఐదో, ఇక్కడ ఇరవై మూడవ వచనంలో మీరు చదివిన యెషయా గ్రంథం నలభై అధ్యాయం మూడో వచనంలో రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి అరణ్యం. అరణ్యం అంటే అర్థము వినండి, దైవ భయము లేని ఇశ్రాయేలీలు. Note this point. అరణ్యము అనే మాటకు అర్థం దైవ భయము లేని ఇశ్రాయేలీలు. ఇక్కడ ఈయన ఎందుకు వచ్చాడో చెప్తున్నాడు. ఐదు, ప్రభువుకు మార్గం ఏం చేయాలి నేను? సరళం లేదా సిద్ధపరచడం, ఏదైనా ఒకటే. మీకు తెలుసు కదండి, ఒక పై అధికారులు వచ్చేటప్పుడు ఏం చేస్తారు? మనం ఇప్పుడు నెల్లూరికి ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు కింద అధికారులు ఏం చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, ఆయన మార్గానికి ఏం చేస్తారు? అన్ని ఏర్పాట్లు చేయరా? అదనమాట సేమ్ థింగ్. ఇక్కడ three A B C three points ఉన్నాయి, గమనించండి పాప. అక్కడ ఏమున్నాయి? ఒకటి, లోయను ఏం చేయాలి? ఎత్తు చేయాలి. పర్వతాన్ని కొండని ఏం చేయాలి? అణచాలి. మూడు, వంకరవి కరుకైనవి సమముగాను.
అర్థమైందా? తిన్నగా చేయాలి. త్రీ పాయింట్స్ ఇప్పుడు చెప్తాను వినండి. లోయ ఏం చేయాలి? లోయ అంటే ఆధ్యాత్మిక పతనం. వాళ్ళు ఏం చేశారు ఆ దినాలలో? మొయ్యసఖ్యం కాని భారాలు పెట్టారు. ఎవరు? యూదా మతస్థులు లేక పెద్దలు. ఎవరి మీద? దేవుణ్ణి ఆరాధించే ప్రజల మీద. అవన్నీ చేయలేక ఆధ్యాత్మికంగా ఏమైపోయారు వాళ్ళు? దాన్ని ఇప్పుడు ఏం చేయడానికి వచ్చాడు యేసు ప్రభు? లేపడానికి వచ్చాడు. అందుకే ప్రభు ఏమన్నాడు? ప్రయాసపడి, ఏ భారం? ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనులారా. ఏ భారం? కుటుంబ భారం, ఆర్థిక భారం, అప్పుల భారం అని చెప్పకండి కొంపతీసి. అక్కడ ఆ భారం లేనే లేదు. అక్కడ భారం అనే మాటకు అర్థం ఏంటంటే, ఆనాటి యూదా మత లేక పెద్దలు లేక యాజకులు ఏం చేశారంటే, అబ్బాయి ఈరోజు ఏమారం? సబ్బాత్. సబ్బాత్ ఏం చేయకూడదు? సబ్బాతున స్నానం చేయకూడదు. ఎందుకు? స్నానం చేస్తే బాత్రూములో కాళ్ళతో రుద్దుతావు, రుద్దితే దాని అర్థం పని. విశ్రాంతి దినం నువ్వేం చేశావు? ఉల్లంఘించావు. నువ్వు విశ్రాంతి దినమున పెన్న పెట్టుకోకూడదు జోబిలో. ఎందుకు? గబక్కన రాస్తావు, పని. ఇలా మొయ్యసఖ్యము కానీ అవి ఎవ్వరు చేయలేరు. అవి చేయకపోతే నువ్వు ఎక్కడ పోతావు? నరకానికి పోతావు అని చెప్పారు వాళ్ళు. అందుకు ప్రభు అంటున్నాడు, అలా లోయలాంటి స్థితిలో పడిన వీళ్ళని నేను లేపడానికి వస్తున్నాడు మెస్సయ్య అని చెప్పిన ప్రకటించిన వాడు బాప్తీసమిచ్చు యోహాను. అరే అబ్బా, ఏం చేయక్కర్లేదు, మీరు ఆయన్ని నమ్మండి, మీ పాపం ఆయన మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఆయన నీతి మీకు వస్తుంది, నేరుగా పరలోకానికి వెళ్ళిపోతారు అని చెప్పడానికి వచ్చాడు. లోయ. ఇక్కడ రెండోది పర్వతము, కొండ. పర్వతం అంటే పెద్దది, కొండ అంటే అంతే, రెండు ఒకటే. బట్ దాన్ని ఏం చేయాలి అంటే ఆధ్యాత్మిక గర్వం. ఇందాక పతనం, ఇప్పుడు గర్వం. అంటే ఏంటి? మేము మాత్రమే పరలోకం పోతాం. వాళ్ళ ఆచారాలు, వాళ్ళ యొక్క కర్మకాండాలు, సబ్బాతు, సున్నతి. మీ అందుకే యోహాను సర్ప సంతానమా అని ఎందుకన్నాడు? మీరు అబ్రహాము పిల్లలని విర్రవీగుతున్నారా అంటే వాళ్ళ దృష్టిలో అబ్రహాం పిల్ల అయితే పరలోకము వెళ్ళి నో, అట్లా పరలోకం ఎవరికి రాదు. అది కొండ పర్వతం అంటే నువ్వు ఆ ఆధ్యాత్మికంగా పతనమైన వాణ్ణి లేపేది యేసే, ఆధ్యాత్మికంగా గర్వించిన వాణ్ణి రక్షించేది కూడా ఆయనే. సో తాను ఎవరో చెప్పేశాడు. చెప్పండి, ఎవరని చెప్పాడు? నెంబర్ వన్ ఎవరని చెప్పాడు? ఇందాకే తాను ఎవరు కాదో మూడు చెప్పాడు. తాను ఎవరు కాదు, క్రీస్తును కాడు, రెండు ఏలియా కాదు, మూడు ప్రవక్త కాదు. ఇప్పుడు తాను ఎవరో చెప్పాడు. ఫోర్త్ వన్ ప్రభుకు స్వరం, ఫిఫ్త్ వన్ ప్రభువుకు మార్గము సరళం చేయవాడు. సో టోటల్గా ఏం కనపడుతుంది? తగ్గింపు. అంటే యేసు ప్రభును చూపించడమే మన కర్తవ్యం.